Man of masses N T R Devara October పదిన రాబోతోంది. పాట పేలింది, మరో పాట దండెత్తడానికి రెడీ అవుతోంది. మూడు ప్రాంతాల్లో NTR రెండోసారి వెండి తెర దాడికి రెడీ అవుతున్నాడు. అంత బానే ఉంది, కానీ దేవర హిట్ అయితే ఏంటి, కాకపోతే పరిస్థితి ఎలా ఉంటుందనే డౌట్ ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. ఎందుకంటే రాజమౌళి ఎఫెక్ట్ ని NTR దాటేస్తే తనకి తిరుగుండదు. అదే జరిగితే బాలీవుడ్ తో పాటు టాలీవుడ్ షేక్ అవ్వాలి. ఒక విషయంలో mega power star Ram Charan ని తారక్ ఈజీగా దాటేసే అవకాశం కనిపిస్తోంది. గ్లోబల్ స్టార్స్ మధ్య పోటీలో గెలిచేదెవరు, డిసైడ్ చేయబోయేదెవరనే అదేలానో చూసేయండి.
దేవర అక్టోబర్ పదిన రాబోతోంది. ట్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా మారాక రెండేళ్లు గ్యాప్ తీసుకుని మరీ దేవర్గా మారాడు తారక్. ఇంత కష్టపడ్డాక రిజల్ట్స్ రివర్స్ వస్తే కష్టం, ఇక వృధా కూడా అవుతుంది. కానీ అలా జరిగే ఛాన్స్ తక్కువే కనిపిస్తోంది. రాజమౌళితో ఏ హీరోకి హిట్ వచ్చినా ఆ తర్వాత వరుస ఫ్లాపులు పడ్డం కామన్. ట్రిబుల్ ఆర్ తర్వాత చరణ్కి ఆచార్యతో పంచిపడింది. సో ఆ సెంటిమెంట్ దేవర్ కూడా అప్లై అవుతుంది. కాబట్టి అదే జరిగితే రెండేళ్ల దేవర్ కష్టం వృధా అవుతుంది. అదే హిట్ అయితే రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేయడమే కాదు, వరుసగా రెండు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్న హీరోగా మారతాడు తారక్. ఇప్పటివరకు బాహుబలి, బాహుబలి టూ, సలార్తో మూడు పాన్ ఇండియా హిట్లతో ఇండియా నెంబర్ వన్ అనిపించుకున్నాడు ప్రభాస్. ఇక ఆ తర్వాత పుష్ప, పుష్ప టూతో రెండు హిట్లు సొంతం చేసుకునే అవకాశం బన్నీకి చిక్కింది. సో పుష్ప టూ హిట్ అయితే నెంబర్ టూ ప్లేస్ తనదే. దేవర్ హిట్ అయితే ప్రభాస్ తర్వాత స్థానంలో బన్నీ, తారక్ ఇద్దరు తిష్ట వేసే ఛాన్స్ ఉంది. ఇక వార్ టూతో తొలి బాలీవుడ్ మూవీ చేస్తున్నాడు కాబట్టి అదేమాత్రం వర్కౌట్ అయినా ప్రభాస్, బన్నీలని NTR మించే ఛాన్స్ ఉంది. పాన్ ఇండియా హిట్లతో ఏ హీరో ఏ పొజిషన్లో ఉన్నా హిందీలో ఎంట్రీ ఇచ్చి హిట్ కొట్టిన స్టార్స్ లిస్ట్లో సౌత్ హీరోల జోరు తక్కువ. అలాంటిది వార్ టూతో బాలీవుడ్ బాట పట్టిన తారక్ హిట్ మేటెక్కితే పాన్ ఇండియా మార్కెట్లో తన రేంజ్ మారిపోతుంది. చరణ్, బన్నీ, ప్రభాస్నే దాటి వెళ్లిపోయే ఛాన్స్ కూడా ఉంది.